ఓకే, ఇప్పుడు మీ సంవత్సరం కాలంలో మీకు ఎప్పుడైనా ఈ డైరీ ఫామ్కి ఫీల్డ్కి ఎందుకు వచ్చినాం అనిపించిందా?
నేను ఫస్ట్ గేదె తెచ్చినప్పుడు వన్ ఇయర్ బ్యాక్ అయితే ఏ ఇంట్రెస్ట్ ఉందో ఇప్పటికి కూడా నాకు అదే ఇంట్రెస్ట్ ఉంది.
నమస్తే అండి, ఒకసారి మీ పేరు, మనం మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి, ఎక్కడికి వచ్చారు?
నమస్తే అన్న, నా పేరు నా పేరు సైదులు అన్న. ఇక్కడ మజార్బాయ్ దగ్గరికి వచ్చాం.
ఓకే
మా నల్గొండ డిస్టిక్, నకిరేకల్ మండల్, కడపర్తి విలేజ్.
ఓకే, నాకు మీ దగ్గర గేదెలు ఉన్నాయా?
ఉన్నాయన్న?
ఓకే, మీరు ఇక్కడ ఎన్ని గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారు?
ప్రస్తుతానికి ఒకటే అన్న.
ప్రస్తుతానికి ఒకటి కొనుగోలు తీసుకున్నారా?
రేటు మాట్లాడలేక వాళ్ళు ఒకటి వాళ్ళు కొటేషన్ ఇచ్చారు, మేము రేటు మాట్లాడాలి.
రేట్ మాట్లాడలే. ఓకే, ఇక్కడికి వచ్చినాక పాలు. ఓకే ఓకే, మీకు అక్కడ మీరు ఎక్కడ చూశారు?
మేము ఇంతకుముందు సూర్యాపేటలో చూసినాం అన్న, అక్కడ బ్రీడ్ దొరకట్లేవు మనకు.
సూర్యాపేటలో చూసారా? ఓకే, మీరు అచ్చా అచ్చా, మీ బ్రీడ్ కోసం ఈ ఫామ్కి వచ్చారు ఇప్పుడు
ఇక్కడ బ్రీడ్ ఇంతకుముందు వచ్చినాం, ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వచ్చినాం.
చూశారు.
వచ్చి చూసిపోయినాం. చూసిపోతే మంచిగా అనిపించింది.
ఓకే,
అక్కడ బర్రె ఇక్కడ బర్రెకి చాలా డిఫరెన్స్.
డిఫరెన్స్ ఉంది,
అందుకని ఈసారి వచ్చినాం. ఈరోజు మాట్లాడినాం, కొటేషన్ వేసినాం, మాట్లాడాలి కదా సార్ తోటి.
మాట్లాడారు. ఓకే, అయితే పాలు చూసుకున్నారా?
చూసుకున్నాను, ఇప్పుడే విన్నారు.
చూసుకున్నారు. ఇప్పుడే పిండారా? ఎన్ని ఎన్ని లీటర్ పాలు వచ్చినాయి అందాదా?
సెవెన్ థర్టీ వచ్చింది, ఏడున్నర లీటర్లు వచ్చింది.
సో ఒక ఏడున్నర లీటర్ల పాలు వచ్చినాయి పూటకు వచ్చేసి.
వాళ్ళు కూడా అంతే చెప్పారు, రెండు పూటలు కలిపి పదిహేను అని చెప్పారు, ఏడున్నర ఇచ్చింది అది.
వాళ్ళు కూడా చెప్పు పదిహేను. ఓకే ఓకే, మీ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి మీ ఫామ్లో?
మా దగ్గర రెండు గేదెలు మూడు ఆవులు ఉన్నాయి.
మూడు ఆవులు ఉన్నాయి. ఓకే, ఎక్కడ నకరికెళ్దా?
నకిరేకల్ పక్కన విలేజ్, కడపర్తి విలేజ్.
ఓకే, షెడ్ షెడ్ అంతా ఉందా?
షెడ్ ఉందన్న, Own land.
ఓకే, ఓన్ ఓన్ ల్యాండా? Okay, పాలు పాలు ఎన్ని పాలు సప్లై చేస్తున్నారు మీరు ఇప్పటిదాకా?
మనం ప్రెసిడెంట్ అయితే పది లీటర్లు పోస్తున్నాం. వన్ ఇయర్ అవుతుంది మనం తెచ్చి.
పది లీటర్లు వన్ ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి, అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తున్నారు.
ఒక్కొక్కటి ఎప్పుడు తీసుకున్నా ఒకటే, ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకటి అట్లా.
ఓకే, మీరు మీరు ఇదివరకు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు ఇక్కడ ఎంజీబీఎస్లో ఆర్టీసీలో చేసినాను, టికెట్ బుకింగ్ కౌంటర్లో.
ఆర్టీసీలు చేసి. ఓకే
అది బంద్ చేసి టూ ఇయర్స్ బ్యాక్ ఇంటికి వెళ్ళాం సొంతంగా.
ఓకే, సొంతంగా చేసుకునే ఉద్దేశంతోనే వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. ఈ మంత్ థర్టీన్ వస్తే వన్ ఇయర్.
అవి ఎక్కడ తీసుకున్నారు?
కరెక్ట్గా లోకల్ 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 తీసుకున్నాం.
రెండు గేదెలు మూడు లోకల్లో తీసుకున్నారు.
మనకు ఎక్స్పీరియన్స్ లేదు కదా అని లోకల్ తీసుకున్నాం. ఇప్పుడు బ్రీడ్ కోసం అని ఇక్కడికి వచ్చినాం.
ఓకే ఓకే, ఇప్పుడైతే ఒక గేదె తీసుకుని వెళ్ళి మళ్ళీ మీరు ఓకే సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పాలు తగ్గుతాయి.
ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒక త్రీ మంత్స్కి మళ్ళీ పాలు తగ్గుతాయి కదా, ఇది ఇది ఎదకొచ్చిన తర్వాత కట్టించిన తర్వాత మళ్ళీ ఒకటి తీసుకుందామని అట్లా one by one rotation చేద్దామని వచ్చాం.
ఓకే okay ఓకే, ఇప్పుడు మీ సంవత్సరం కాలంలో మీకు ఎప్పుడైనా ఈ డైరీ ఫామ్కి ఫీల్డ్కి ఎందుకు వచ్చినాం అనిపించిందా?
ఏ ఎప్పుడు అనిపించలేదు అన్న, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది.
ఎప్పుడు అనిపించలే?
అది పాలు ఇచ్చినా ఇవ్వకున్నా అమౌంట్ ఏమంటారు అవసరం కాదు మనకు, మనకు చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి.
ఓకే, ఇష్టం ఇష్టంతోనే వచ్చారు కాబట్టి మీకు అట్లా ఎప్పుడైతే అనిపించలేదు. ఓకే,
ఒక నెల ఎక్కువ వస్తున్నాయి అమౌంట్, ఒక నెల తక్కువ వస్తున్నాయి అంతేగాని మనకైతే చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనమే చేస్తాం, ఒక్కనే చేసుకుంటే సొంతంగా.
తక్కువ వస్తున్నాయి. ఓకే, మీరు ఇంటికి వస్తారా పాలు మీ ఇంట్లో అక్కడ?
ఇంతకుముందు వరకు మొన్నటి వరకు మదర్ డైరీకి పోసేది. రీసెంట్గా ఒక టూ మంత్స్ నుంచి వెళ్ళి సేల్ చేస్తున్నాం నకిరేకల్ మండలంలో, ఇంటింటికి డోర్ డెలివరీ చేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఒక డైరీ ఫామ్ కంటే పోయడం అంటే మనం వెళ్ళి మాట్లాడుకుని అంతే కదా?
ఫ్యాట్ రేట్కే.
అచ్చా అచ్చా, ఫ్యాట్ పర్సెంట్ చూసి వాళ్ళైతే
అప్పుడు మనం స్టార్టింగ్ కాబట్టి మనం చేయలేం కదా పని, ఇంటికి వెళ్ళి పోసి మనం పిండుకొని అవన్నీ చేయలేం కదా అని వాళ్ళకి పోసేది, ఫ్యాట్ రేట్కి వాళ్ళు కట్టించేది. మనకి అమౌంట్ కొంచెం తక్కువ అనిపించింది, టైం మిగులుతున్నట్టు అనిపించింది, ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటే అట్లా అని చెప్పేసి ఇక ఇంటింటికి తిరిగి పోస్తున్నాం.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడైతే బాగానే ఉందా?
ఇప్పుడు మంచిగా ఉందన్న, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ పద్నాలుగు లీటర్లు ఓకే, ఇప్పుడు ఈ పద్నాలుగు లీటర్లు కూడా యాడ్ అయితే ఇంకా బాగుంటుంది మీకు.
ఇప్పుడు పాలు తగ్గినాయని మళ్ళీ ఇటు వచ్చినాం.
ఓకే, ఈ సంవత్సరం కాలంలో మీకు మీ మీరు ఎట్లా ఎట్లా ఫీల్ అయ్యారు? అంటే మీకు ఫస్ట్ స్టార్టింగ్ గేదె కొనుగోలు చే దగ్గర నుంచి ఇప్పుడు ఈ murra బ్రీడ్ గేదె కొనుగోలు చేసేదాకా మధ్యలో ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, ఎలాంటి మనకి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇబ్బందులు అంటే ఏం లేదన్న, మనకు తెలియకపోవడమే ఇబ్బంది. నీకు ఒక విషయం దానికి ఇప్పుడు ఏదన్నా దానికి ఏదన్నా డిసీజ్ వచ్చినా అది మేత మేయకపోయినా దూడకి ఏమైనా మనం వెంబడే చూడగలగాలి.
ఓకే
చూడగా చూసి దాన్ని పసిగట్టి వెంబడే డాక్టర్ని సంప్రదించాలి, అంతే.
ఓకే, ఓకే, దూ
నేను ఫస్ట్ గేదె తెచ్చినప్పుడు వన్ ఇయర్ బ్యాక్ అయితే ఏ ఇంట్రెస్ట్ ఉందో ఇప్పటికి కూడా నాకు అదే ఇంట్రెస్ట్ ఉంది.
అదే ఇంట్రెస్ట్ ఉంది,
సరే అమౌంట్ విషయం పక్కన పెట్టినా కానీ ఇంట్రెస్ట్ అయితే అంతే ఉంది.
అంతే ఉంది. ఓకే, అంతైతే ప్రజెంట్
ఆ ఇంట్రెస్ట్ తోనే ఇప్పుడు వచ్చిన ఒక పది చేయాలని మా కోరిక. ఇక్కడ బ్రీడ్ అయితే మంచిగా ఉంటుంది అనేసి ఇక్కడికి వచ్చినాం.
ఓకే, ఎప్పుడు వచ్చారన్నా? ఈరోజు వచ్చారా?
మార్నింగ్ వచ్చిన టెన్ థర్టీ లెవెన్ ఏమవుతుంది ఇక తీసుకెళ్తాను.
మళ్ళీ ఉదయం చూసుకుంటారన్నా పాలు ఇక్కడే తీసుకెళ్తారా? ఓకే, ఒక పూట చూసారు కాబట్టి ఓకే తీసుకు
అంతే. ఇంకా హాఫ్ లీటర్ వెదర్ చేంజ్ అయినాక ఎక్కడైనా మారుతూనే ఉంటుంది. మనతోటి సమ్మర్ ఇప్పుడు దాన మనం కూడా సేమ్ దానా పెడుతున్నాం, సేమ్ దానా పెడుతున్నాం.
ఇక్కడ దానా ఏం దానా వేస్తారో చూసిరానా? సేమ్ దానానా? ఓకే, ఏం వేస్తారన్నా ఇక్కడ అందాదా మీరు చూసిందా?
పత్తి చెక్క మక్క పిండి పెడుతుంది.
మొక్కపిండి పెడతారు. ఓకే, మీరు కూడా మన దగ్గర కూడా సేమ్.
మా మా దగ్గర కూడా అదే సేమ్ ఉంది.
ఓకే, మీరు సేమ్ కంటిన్యూ చేస్తే పాలు కొంచెం పాలు ఇస్తే ఓకే, అంతా బాగానే ఉంది ప్రజెంట్ అయితే.
సేమ్ కంటిన్యూ చేస్తే పాలిస్తాను అంతే. ప్రజెంట్ అయితే బాగానే ఉందన్న.
ఓకేనా, thank you అన్న, thank you very much.
Okay, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.